నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క, ఎలా ఉన్నారక్క?
నమస్తే పద్మిని, బాగున్నానమ్మా.
చాలా అందంగా ఉన్నారు ఈరోజు.
<laughs> Thank you.
ఏమిటి, ఏదైనా ఆరాధన చేసుకుని వస్తున్నట్టున్నారు ప్రత్యేకంగా.
ఆరా చాలా నీట్గా, క్లీన్గా, స్ట్రాంగ్గా.
We could feel that, we could feel that.
<laughs> Shirdi వెళ్ళొచ్చాను కదా,
అబ్బా, షిరిడి వెళ్ళొచ్చారు,
ఆ సాయిబాబా అనుగ్రహం
కనపడుతోంది, అద్భుతం
చాలా. అసలు బాబాని చూడంగానే మళ్ళీ మా అమ్మని మా నాన్నని దగ్గరగా ఉండి చూశాను అన్నంత ఫీలింగ్ వచ్చింది. ఒక పుట్టింటికి వెళ్ళి వచ్చినంత సంతోషంగా ఉంది.
కనపడుతోంది అది మొహంలో కూడా.
<laughs>
చాలా చాలా సంతోషం. బాబా గారి గురించి కూడా మాట్లాడదాము నెక్స్ట్ ఎపిసోడ్లో.
అలాగే.
అంతకన్నా ముందు బాలుడు గురించి మాట్లాడదాం.
<laughs> అలాగే తప్పకుండా.
మన బాలుడు గురించి, మనందరి బాలుడు వినాయకుడు.
<chuckles> అవును.
Sankashtahara Chaturthi వస్తుంది 14వ తారీఖు సోమవారం Sankashtahara Chaturthi. మరి ఈ Sankashtahara Chaturthi వైశిష్ట్యం ఏమిటి, ఎలా వినియోగించుకోవాలి ఆ రోజుని, ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడచ్చు ఈ గజానన సంకష్టహర చతుర్థిని కనుక చేసుకుంటే?
అంటే ఎప్పుడైనా మేము చేయలేదండి, మేము అసలు Sankashtahara Chaturthi మొదలు పెడదాం అనుకుంటున్నాము అని అంటే గన, ఒకవేళ మొదలెట్టాలనుకుంటే అసలు శ్రావణ మాసం స్టార్ట్ చేస్తారు. కానీ ఈ ఆషాఢ మాసం సంకటహర చతుర్థిని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం వదులుకోకూడదు. ఎందుకంటే మీరు చూస్తే కనుక అమ్మవారిని పూజించడానికి వారాహి అమ్మవారి నవరాత్రులు కానివ్వండి, అమ్మవారి ఇక్కడ బోనాలు కానివ్వండి, ప్రత్యేకంగా అంటే దైవికంగా మనం ఏమైనా పూజలు చేసుకోవాలి అని అంటే కనుక ఆషాఢ మాసం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. చాలా విశిష్టమైన రోజులు ఉన్నాయి. అందులో గురు దత్తాత్రేయుడు కూడా గురు పౌర్ణిమ అని అంటే మనం చక్కగా ఆషాఢ మాసంలోనే వచ్చే పౌర్ణిమని వ్యాస పౌర్ణమిగా, గురు పౌర్ణమిగా మనం చేసుకుంటాం.
అవునక్క,
అయితే ఈ ఆషాఢ మాసం వచ్చే సంకటహర చతుర్థికి గజానన సంకటహర చతుర్థి అని చెప్పి పేరు. అంటే వినాయకుడు ఎలాంటి కష్టాలనైనా తొలగించగలుగుతాడు. ఏ పనికైనా కూడా ముందు ముందుకు వెళ్ళాలి అని అంటే అసలు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆటంకం ఉండకూడదు కదా.
అవునక్క,
అలా ఆటంకం ఉండకూడదు అని చెప్పి మనం అనుకుంటే గనక విఘ్నేశ్వరుడిని పూజిస్తే ఎలాంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా ఆ పని అయిపోతుంది. అలాగే రేపు వచ్చేది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో మనం ఏమైనా మంచి కార్యక్రమాలు చేయాలి అని అనుకున్నా కూడా మళ్ళీ సంకటహర చతుర్థి అంటే ఆల్మోస్ట్ ఒక పౌర్ణమి తర్వాత 20 రోజులు ఇంచుమించు మనకి 15-16 రోజులు అయిపోతాయి కదా.
టైం పడుతుంది. అవును అవును,
అలా కాకుండా నెక్స్ట్ మంత్ మేము ఇలా చేద్దాం అనుకుంటున్నాం స్వామి, మాకు కరుణగా నీ కరుణ మాపై ఉంచు, మా మీద దయ ఉంచు అని చెప్పి కూడా ఈరోజు మనం పూజ చేసుకుంటే చాలా మంచిది అనమాట.
అద్భుతం అక్క.
అలాగే మీరు ఇప్పుడు వచ్చే సంకటహర చతుర్థి నాడు ఎక్కువగా ఏ కలర్ని యూజ్ చేయాలి అని అంటే కనుక పసుపు రంగుని యూజ్ చేయాలి.
ఎందువలన, దానికి ఏమిటి?
గురువు అనుగ్రహం ఉంటుంది చక్కగా. అలాగే ప్రతి ఒక్క సంకటహర చతుర్థికి ఒక్కొక్క వైశిష్ట్యత ఉంటుంది. ఇందులో ఏంటంటే పసుపు రంగుకి ఎక్కువగా వైశిష్ట్యత ఇచ్చారు. మీరు చూస్తే అంటే గురువు అనుగ్రహం ఉండాలి కాబట్టి గురు పౌర్ణిమ వచ్చింది.
అవునక్క.
అలాగే ఈ నెల గురువు అనుగ్రహం ఉండాలి మనకి అని అనుకుంటే కనుక వినాయకుడిని పసుపు పూలతో పూజించడం, అలాగే స్వామివారికి వస్త్రం సమర్పించినప్పుడు చక్కగా వస్త్రానికి పసుపుని పెట్టడం. అంటే మనం మాల అల్లుతాం కదా, ఆ దూదితో మాల చేస్తాం కదా, మధ్యలో కుంకుమ పెడతాం జనరల్గా, అది పసుపు పెట్టండి ఆ మాలకి.
అవును. అవును అవును అవును.
ప్రతిదీ పసుపు అనేది ఇన్వాల్వ్మెంట్ ఉండాలన్నమాట.
ఓకే ఓకే.
మీరు ఏదైనా నైవేద్యం పెట్టాలనుకుంటున్నారు, చక్కగా పులిహోర నైవేద్యం పెట్టండి పసుపుతో, పసుపు చక్కగా కనిపిస్తూ ఉంటుంది.
అవును.
అలా ఎల్లో కలర్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అలాగే మీరు ఏం చేసినా కూడా 21 అనేది ఖచ్చితంగా ఉండాలి. మీరు లడ్డూలు పెట్టాలనుకుంటున్నారు, 21 లడ్డూలు పెట్టండి, చిన్నవైనా పర్వాలేదు, 21 చేసుకుని పెట్టండి. అలాగే మీరు ఉండ్రాళ్ళు పెట్టాలనుకుంటున్నారు, 21 పెట్టండి.
ఉండ్రాళ్ళు.
ఆ 21కి చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎందుకంటే కనుక 2 1 ప్లస్ చేస్తే 3 వస్తుంది, గురువు నెంబర్ అనమాట.
అవును అవును
చాలా వైశిష్ట్యత ఉంది. ఒక్కసారి మనము ఒకసారి వీడియో చేసాం, ఈ 21కి వినాయకుడికి ఏంటి సంబంధం అని చెప్పి చేసాం.
అవును అవును.
అప్పుడు మనం 21 గరికలు సమర్పించండి స్వామికి అని చెప్పాం. అలా మీరు 21 గరికలతో పూజ, 21 గరికలతో మాల, ఇలాంటివి సమర్పిస్తే చాలా మంచిది అనమాట.
రైట్ అక్క.
అలా పసుపు రంగుని 21 నెంబర్ని గుర్తుపెట్టుకోండి.
రైట్. అయితే గురువు అనుగ్రహాన్ని ప్రత్యేకంగా పొందొచ్చు ఈ సంకష్టహర చతుర్థిని కనుక చేస్తే అని అంటున్నారు. అయితే ఎటువంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అక్క గురువు అనుగ్రహం ఉంటే ప్రత్యేకించి నా ఉద్దేశం?
మీకు జాతకంలో ఇప్పుడు గురు మహర్దశ నడుస్తుందండి, గురువు సరైన ప్లేస్లో లేడు అని గనక చెప్తే గనక, అలా మ్యాలిఫిక్ ఎఫెక్ట్స్ ఇచ్చే జూపిటర్ ఉన్నారు అని అంటే హారోస్కోప్లో అవన్నీ కూడా నెమ్మదిగా తగ్గుతాయి అన్నమాట. అలాగే గురువు అనుగ్రహం ఉండాలంటే, పెళ్ళవ్వాలంటే గురువు అనుగ్రహం ఉండాలి.
అవును.
అందుకే చాలామందికి నేను పెళ్లి చూపులకు కూర్చున్నప్పుడు ఎల్లో చీర కట్టుకోమంటాను. నేను కూడా ఎల్లో శారీని కట్టుకున్నాను పెళ్లి చూపులకి.
ఆహా, వావ్.
<laughs> ఎన్నో కలర్స్ మామూలుగా చూస్తూ ఉంటే నాకెందుకు ఆ రోజు ఎల్లోనే కట్టుకోవాలి అని అనిపించింది అనమాట. సో పసుపు రంగు చీర కట్టుకుంటే కనుక, పసుపు రంగు బట్టలు, లైట్ ఎల్లో షర్ట్స్ వేసుకుంటే కనుక పెళ్లి తొందరగా, పెళ్లి చూపులకు వెళ్తున్నా, మాట్లాడడానికి వెళ్తున్నా ఎల్లో కలర్ కంపల్సరీగా. అంటే గురువు అనుగ్రహం ఉండాలి పెళ్ళి అవ్వడానికి. అలాగే పిల్లలు పుట్టడానికి గురువు అనుగ్రహం ఉండాలి. అట్లానే మీరు సంతానము గురించి అంటే ఆడపిల్లల తర్వాత మగపిల్లల్ని కంపల్సరీ కావాలని అనుకుంటున్నారు అనుకోండి, ఎవరికైనా ఒక బాబు ఒక పాప ఉండాలి అనడం అనేది ధర్మమైన కోరిక.
బాగుంటుంది కదా అనిపిస్తుంది. అవును అవును.
అలా ఉండాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా గురువు అనుగ్రహం ఉండాలి, పుత్ర సంతానం ఉండాలి అంటే కనుక. కాబట్టి అప్పుడు కూడా మీరు పూజించవచ్చు అనమాట. ఓకే. లేదంటే కొంతమందికి కోరిక ఉంటుంది, తల్లి తండ్రి జరిగిపోయిన తర్వాత పెళ్ళవుతూ ఉంటుంది. మా నాన్నే నా కడుపును పుట్టాలి అని అనుకోవడంలో కూడా తప్పులేదు.
How beautiful అసలు.
అట పిల్లాడైనా కానీ అట అలా అనుకుంటే కూడా గురువు అనుగ్రహం ఉండాలి. అట్లాగే పితృదోషాలు, పితృశాపాల నుంచి మనం బయటికి రావాలి అంటే కూడా గురువు అనుగ్రహం ఉండాలి.
అద్భుతం అద్భుతం.
మీరు చూస్తే గనక హారోస్కోప్లో ఈ 9 ప్లానెట్స్ చూస్తే గనక 9 ప్లానెట్స్ అన్నీ ఇస్తాయి, అన్నీ మంచి చేస్తాయి, అన్నీ చెడు చేయడానికి కూడా రీజన్ ఉంటుంది.
చెడు చేస్తాయి ఆస్కారం. అవును అవును అవును,
అవునా? కానీ గురువు అనుగ్రహం ఉందనుకోండి, ఈ మిగతావన్నీ కూడా కొంచెం సబ్సైడ్ అవ్వడానికి అవకాశం ఉంది.
ఆస్కారం. రైట్ రైట్,
కాబట్టి అలా అందుకని వినాయకుడిని చేసుకోవాలి పూజ. అలాగే ఇంకోటి ఏంటి అని అంటే కనుక మనం చూస్తే శ్రీపాద శ్రీవల్లభులే ఉన్నారు అనుకో. ఆయన అన్ని పండగలు ఉన్నాయి కదా, వినాయక చవితిని ఎన్నుకున్నారు ఆయన పుట్టడానికి.
అవును అవును అవును.
అవునా కాదా? అంటే గురువుకిను వినాయకుడికి సత్సంబంధం ఉంది, అక్కడ చాలా మంచి అంటే పని అవ్వడానికి ఉన్న రిలేషన్ ఉంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. గురువు అనుగ్రహం ఉంటే what not, అన్నీ వచ్చేస్తాయి కదా.
అవును, అంతే అంతే.
రైట్ అక్క. అయితే ఉపవాసం చేసుకోవటం కానీ పూజ చేసుకోవటం కానీ ఇవన్నీ తెలిసినటువంటివే, కానీ ప్రత్యేకించి ఈ సంకష్టహర చతుర్థికి ఏ వేదిక్ స్విచ్ వర్డ్తో స్వామిని కొలుచుకోవచ్చు అంటే ఏం చెప్తారు?
వల్లభం ఏకదంతం గజాననం, ఇది చాలా మంచి స్విచ్ వర్డ్. మీరు ఉద్యోగం రావాలంటే కూడా గురువు అనుగ్రహం ఉండాలి. అలా మీరు ఎవరైనా ఉద్యోగం కోసం చూస్తున్నారు అంటే కనుక ఈ వల్లభం ఏకదంతం గజాననం అనే స్విచ్ వర్డ్ చాలా బాగా పనిచేస్తుంది. పెళ్ళిళ్ళు ఏమన్నా ఆటంకాలు ఉన్నాయి, సంబంధాలు రావడం లేదు, ఈ మధ్య చాలా మంది మగపిల్లలే కానివ్వండి ఆడపిల్లలే కానివ్వండి సరైన సంబంధం దొరకడం లేదు, సంబంధాలే లేవని మగపిల్లల తల్లిదండ్రులు చెప్తారు, ఆడపిల్లల తల్లిదండ్రులేమో మాకు తగినటువంటి సంబంధం రావడం లేదండి అసలు అని చెప్తారు.
ఆడపిల్లలు దొరక ఏమిటి దానికి రీజన్? గొంతెమ్మ కోరికలా లేకపోతే నిజంగానే సరైన సంబంధం
ఏంటో అంటే ప్రాపంచిక విషయాల్లో చాలా మార్పు అనేది చూస్తున్నాం మనం. అంటే ఆడపిల్లలకి కొంచెం జీతం ఎక్కువగా ఉండడం కూడా ఒకటి కావచ్చు. రెండోది ఏంటి అని అంటే పరస్పర అవగాహన లేనిదే పెళ్లి చేసుకోము అని చెప్పి ఆగిపోవడం కావచ్చు.
అనే థాట్ ప్రాసెస్?
ఇలాంటివి చాలా ఉన్నాయి. మనప్పుడులాగా లేదు. అంటే సారీ, <chuckles> నువ్వు ఇంకొక జనరేషన్ ముందు తర్వాత మా అప్పుడులాగా అయితే మాత్రం లేదు.
<laughs> రైట్, లేదు.
మా అప్పుడైతే మాత్రం 23 నిండుతున్నాయి అని అంటే గుండెల్లో రైళ్లు పరిగెట్టేసేవి ఇంకా. అమ్మో మేము అమ్మో ఏమని చెప్పాలి అసలు, ఎలా దొరుకుతాయి సంబంధాలు అని చెప్పి టెన్షన్ వచ్చేసేది మా అమ్మకైతే.
23కే? అయ్య బాబోయ్.
అట్లా ఏమన్నా కావచ్చు. కాబట్టి అట్లా కాదు, మాకు మంచి సంబంధం రావాలి, వాళ్ళిద్దరూ అవగాహనతో పరస్పర అవగాహనతో ఉండాలి అని చెప్పి కూడా ఉండాలంటే కూడా గురువు అనుగ్రహం కావాలి. కాబట్టి ఈ ఆషాఢ మాసం అటు అమ్మవారి అనుగ్రహం, ఇటు విఘ్నేశ్వరుడు అనుగ్రహం, ఇటు గురువు అనుగ్రహం ఉండాలి అని అంటే ఈ సంకటహర చతుర్థిని అస్సలు మిస్ అవ్వద్దు.
రైట్.
చక్కగా ఉపవాసం ఉండి, మీకు అన్నీ తెలిసిన విషయాలు, ఉపవాసం ఉండి చక్కగా సాయంత్రం పూట పూజ చేసుకోవడము.
బియ్యంలో చక్కగా విఘ్నేశ్వరుడిని కూర్చోబెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్‌గా చూసుకోండి. అలాగే మీకేమన్నా గుడికి వెళ్ళే అలవాటు ఉంటే గనక Sankashtahara Chaturthi అప్పుడు తెల్ల పువ్వులు చక్కగా పూస్తుంటాయి. చాలా ఇదివరకు ఈ తెల్లగా జిల్లేడు పువ్వులు ఎక్కడో ఉండేది చెట్టు.
ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది.
అది దొరుకుతోంది. ఇప్పుడు తెల్ల జిల్లేడు చెట్లు కామన్ అయినాయి కాస్త ఇదివరకు కంటే కూడా. ఆ తెల్ల జిల్లేడు పూలు కనీసం ఒక 5 అయినా 21 దొరికితే 21 కోసిన తర్వాత జాగ్రత్త, ఖచ్చితంగా చేతులు సబ్బుతో కడుక్కోవాలి.
కడుక్కో.
21 పువ్వులతో మాల అల్లి చక్కగా స్వామికి విఘ్నేశ్వరుడికి ఇస్తే కూడా చాలా మంచిదన్నమాట.
బ్యూటిఫుల్. చాలా చాలా అద్భుతంగా చెప్పారు. వినాయకుడి గురించి అసలు మాట్లాడుకోవటం అంటే డెఫినెట్గా చాలా చాలా సంతోషం అనిపిస్తుంది.
అవును.
మీకు ఎలా అనిపిస్తుందో వినడానికి మాకు అంతే సంతోషంగా అనిపిస్తుంది.
మా ఇంట్లో చిన్న పిల్లాడి గురించి చెప్తుంటే ఎలా ఉంటుంది? చాలా మంచివాడండి, చాలా బుద్ధిమంతుడు, చక్కగా అన్ని పనులు చేస్తాడు మాకని చెప్పి అలా వినాయకుడి గురించి చెప్తే అలా ఉంటుంది.
అవును, మీకు చెప్తే అలా ఉంటుంది, మరి మా పిల్లవాడి గురించి మాకు వింటే కూడా అదే సంతోషం కదా అనేది మా ఫీలింగ్.
<laughs> అంతే.
అద్భుతం అక్క. మరి ఈ బాలుణ్ణి ఎంత చిన్న పిల్లవాడో పళ్ళు మాత్రం చాలా గట్టికంగానే ఉంటాయి.
అవునవును.
కోరుకున్న వెంటనే ఖచ్చితంగా కొంగు బంగారం చేసేటటువంటి స్వామి, ఆయన అనుగ్రహం మనందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క. నమస్తే.